Value Zone Hyper Mart Nandamuri Balakrishna గారిచే నవంబర్ ఇరవై ఎనిమిదిన నాచారంలో గొప్ప ప్రారంభం.
ముప్పై ఐదు రోజుల్లో ఐదు హత్యలు, వివిధ రాష్ట్రాల్లో పదికి పైగా కేసులు. రైళ్లో ఒంటరి మహిళలే అతని టార్గెట్. అత్యాచారాలు, ఆ తర్వాత మర్డర్ చేయడం ఆ సైకో కిల్లర్ నైజం. ఎప్పటికప్పుడు ప్రదేశాలు మారుస్తూ పోలీసుల కళ్లుగప్పి తిరుగుతున్న సీరియల్ కిల్లర్ను పోలీసులు పట్టుకున్నారు. రెండు వేల సీసీ కెమెరాల ఫుటేజీలతో జల్లెడ పట్టి సైకో కిల్లర్ను కటకటాల్లోకి నెట్టారు. హర్యానాకు చెందిన సాహుల్ పాత నేరస్తుడు. రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్లో చోరీలు, ఆయుధాల అక్రమ రవాణా తదితర కేసుల్లో జైలుకు వెళ్లి వచ్చాడు. ఈ క్రమంలోనే ఒంటరి మహిళలు, ముఖ్యంగా రైళ్లలో ప్రయాణించే వారిని లక్ష్యంగా చేసుకుని దోపిడీలు, అత్యాచారాలకు తెగపడేవాడు. కర్ణాటక, పశ్చిమ బెంగాల్, మహారాష్ట్రలోని రైళ్లు, రైల్వే స్టేషన్లోని పరిసరాల్లో ఈ తరహా హత్యలకు పాల్పడినట్లు కేసులు నమోదయ్యాయి. అరెస్టుకు ముందు రోజు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ సమీపంలో ఓ రైలులో మహిళను దోపిడీ చేసి హత్య చేశాడు. ఈ హత్య అతన్ని మరోసారి పోలీసులకు పట్టించింది. సాహుల్ చిన్నతనంలోనే ఎడమకాలికి పోలియో సోకింది. ఫలితంగా చిన్నతనం నుంచే ఒంటరిగా ఉంటూ విచిత్రంగా ప్రవర్తించేవాడు. దీంతో అతడి కుటుంబం కూడా దూరం పెట్టింది. ఐదో తరగతిలోనే చదువు మానేసిన సాహుల్ లారీ క్లీనర్గా పనిచేస్తూ డ్రైవింగ్ నేర్చుకున్నాడు. పోలియో ఉండడంతో ఇతడికి ఎవరూ డ్రైవర్ ఉద్యోగం ఇవ్వలేదు. దీంతో హైవే దాబాల్లో పనిచేస్తూ అక్కడ పార్క్ చేసి ఉన్న లారీలను ఎత్తుకెళ్లడం ప్రారంభించాడు. అలా నేరాల బాట పట్టిన అతడు చోరీలు, కిడ్నాపులు చేస్తుండేవాడు. దీంతో రాజస్థాన్, హర్యానా, ఉత్తరప్రదేశ్, ఉత్తరాఖండ్లో అతడిపై పదమూడు కేసులు పైగా నమోదయ్యాయి. ఈ ఏడాది మే వరకు రాజస్థాన్లోని జోధ్పూర్లో ఉన్న సాహుల్ బెయిల్పై విడుదలై బయటకు వచ్చాడు. ఆ తర్వాత రైళ్లలో దివ్యాంగుల కోసం చివరిలో ఉండే బోగిలపై ఇతడు కన్ను పడింది. రైళ్లలో దివ్యాంగుల బోగిలో ప్రయాణిస్తూ అక్టోబర్ పదిహేడున తొలి హత్య చేశాడు. ఇటీవల గుజరాత్లో ఉద్వాడ రైల్వే స్టేషన్ సమీపంలో పట్టాలపై ఓ యువతి మృతదేహం లభ్యమైంది. ట్యూషన్ నుంచి తిరిగి వస్తున్న ఆమె అత్యాచారానికి గురైనట్లు పోలీసులు గుర్తించారు. నిందితుడి కోసం ముమ్మరంగా గాలింపు చేపట్టారు. ఆయా రాష్ట్రాల పోలీసులను సమన్వయం చేసుకోవడంతో గుజరాత్లోని ఆయా ప్రాంతాల్లో దాదాపు రెండు వేల సీసీ కెమెరాల ఫుటేజీలను పరిశీలించారు. ఓ ఫుటేజ్లో అనుమానితుడి స్పష్టమైన ఫోటో కనిపించగా సూరత్లోని లాజ్పూర్ సెంట్రల్ జైలు అధికారి అతన్ని సాహుల్గా గుర్తుపట్టారు. ఈ క్రమంలోనే వల్సిడ్జాలోని వాపీ రైల్వే స్టేషన్ పార్కింగ్లో అతన్ని అరెస్ట్ చేశారు. దీంతో ఆ హత్య తానే చేసినట్లు సాహుల్ అంగీకరించాడు.